సూర్య ఇంకా రమ్య ఇద్దరు కొలీగ్స్. వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. ఆ విషయం గురించి సూర్య రమ్య వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడాలనుకున్నాడు.
రమ్య, ఇంకెన్నాళ్ళు మనం ఇలాగే ఉంటాం? మీ ఇంట్లో మన విషయం చెప్తే మనం కూడా పెళ్లి చేసుకుందాం కదా.
నాకు చెప్పాలనే ఉంది సూర్య, కానీ మా ఇంట్లో ఒప్పుకుంటారో లేదో భయంగా ఉంది.
సరే, నువ్వేం టెన్షన్ తీసుకోకు. మీ ఇంట్లో రేపొచ్చి నేను మాట్లాడతాను.
ఏంటి, నువ్వు మాట్లాడతావా?
ఆ, అవును, నేనే మాట్లాడతాను. మరి నిన్ను పెళ్లి చేసుకునేది నేనే కదా.
అవును, కానీ సూర్య, మా నాన్న చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఆయనతో మాట్లాడాలంటే చాలా కష్టం.
అవన్నీ నేను చూసుకుంటాను కదా రమ్య. అడుగుతాను, కుదరదంటే కాల్లో ఏళ్ళో పట్టుకొనైనా బ్రతిమలాడతాను.
అంత ఇష్టమా నేనంటే?
ప్రాణం కన్నా ఎక్కువ రమ్య.
సరే చూద్దాం నీకు నేనంటే ఎంత ఇష్టమో. మా నాన్న మీద గెలిచావంటే నువ్వు గొప్ప ప్రేమికుడివే.
హ్మ్, ఏం చేస్తాం, గొప్ప ప్రేమికుడని ప్రూవ్ చేసుకోవడానికి ఎన్ని తంటాలైనా పడాలి.
అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటారు. మరుసటి రోజు ఉదయం రమ్య వాళ్ళ ఇంట్లో రమ్య వాళ్ళ నాన్న సుబ్బారావు, అతని భార్య కాంతమ్మ, రమ్య చెల్లి అయిన హిమ కూడా ఉంటుంది. అయితే రమ్య వాళ్ళ నాన్న సుబ్బారావుకు తన కూతుర్లంటే అమితమైన ప్రేమ. కాస్త కట్నం ఎక్కువ ఇచ్చైనా సరే తన ఇంటికి వచ్చే అల్లుళ్ళని ఇల్లరికం తెచ్చుకోవాలన్నదే తన కోరిక. ఇద్దరు కూతుర్లు తన కళ్ళ ముందే ఉండాలని తన ఆశ. చూద్దాం మరి సూర్య సుబ్బారావుని ఎలా ఒప్పిస్తాడో అని.
సుబ్బారావు గారు, సుబ్బారావు గారు
అని ఎవరో పిలిచినట్టు వినిపిస్తుంది సుబ్బారావుకి. ఇక వెంటనే బయటికి వెళ్ళి చూస్తాడు. అక్కడ సూర్య ఉంటాడు.
ఎవరు బాబు నువ్వు? మాకు పాల ప్యాకెట్లు అవేం అవసరం లేదు, నువ్వెళ్ళు. అయ్యో, నేను పాలబ్బాయిని కాదండి. ఓ, న్యూస్ పేపర్ అబ్బాయివా? అయినా మాకు న్యూస్ పేపర్ ఏమీ అవసరం లేదు. అయ్యో, నేను న్యూస్ పేపర్ అబ్బాయిని కూడా కాదండి. మరి ఈ వీధిలో తిరిగే గూర్ఖావా? అయినా నీకు పగలేం పని, రాత్రి కదా నువ్వు కాపలా కాయాలి. అయ్యో, అది కాదండి, నన్ను ఏమైనా మాట్లాడనివ్వండి
అని అంటుండగానే రమ్య అక్కడికి వస్తుంది. ఇలా అంటుంది, అయ్యో నాన్న, ఇతను సూర్య. అదే నేను మీకు చెప్పాను కదా తన గురించి, అతనే ఇతను.
ఓహో, అతనే ఇతనా? అవతారం ఏంటి ఇలా ఉంది? నా అవతారానికి ఏమైందండి? మొహంలో అసలు కలే లేదు, పాలిపోయినట్టున్నాడు. వీడేం నచ్చాడే నీకు?
ఆ మాట విన్న రమ్య ఇలా అంటుంది, నాన్న, ఏంటి మీరు అతని ఫీల్ అవుతాడు, ముందు అతనిని ఇంట్లోకి రమ్మనండి.
ఫీల్ అవ్వాలనే కదా అంటుంది. రావయ్యారా, నీ సంగతేంటో ఇప్పుడే తేల్చేస్తా
అని అనగానే సూర్య బిక్కమొహం పెట్టేసుకుంటాడు. ఇక వారందరూ ఇంట్లోకి వెళ్తారు.
హా, ఇప్పుడు చెప్పు బాబు, ఏంటి నీ సంగతి? అది అదే అదేం లేదండి. అయితే మంచిదే, ఇక బయలుదేరు.
ఆ మాట విన్న రమ్య కొంచెం కోపంగా తండ్రికెళ్ళి చూస్తుంది. ఇక తన తండ్రి కొంచెం సవరించుకొని కూర్చుంటాడు.
అయ్యో, అదేంటండి అలా అంటారు? సరే చెప్పు బాబు, విషయం ఏంటో చెప్పు. అదేనండి, మీకు తెలిసిందే, రమ్య నేను ఇద్దరం ఒకే ఆఫీస్లో కలిసి పనిచేస్తున్నాం. అలాగే ఒకరినొకరం ఇష్టపడ్డాం. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. దానికి మీ అంగీకారం కావాలి. అబ్బో, ప్రేమించడానికి అంగీకారం అవసరం లేదు, కానీ పెళ్లికి అంగీకారం కావాల్సి వచ్చింది. అదేంటండి అలా అంటారు? ఎంత నేను ప్రేమించినా తన మీ కూతురు. మీ ఆశీర్వాదాలు లేకుండా మేమెలా పెళ్లి చేసుకుంటాం? ఓహో, అంటే ఆశీర్వాదాలు లేకపోయినా కూడా పెళ్లి చేసుకుంటావన్నమాట. అయ్యో, నేను అలా అనలేదండి. నువ్వు ఎలా అన్నావో నాకు తెలుసులే గాని నువ్వు మా అమ్మాయికి కరెక్ట్ అని మేమెలా నమ్మాలి? మా అమ్మా నాన్నలు చాలా మంచివారండి. మీ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటారు. నేను మంచి ఉద్యోగం చేస్తున్నాను, రెండు చేతులా బాగా సంపాదిస్తాను. మీ అమ్మాయిని బాగా చూసుకుంటాను. అయితే మీ అమ్మా నాన్నలకు నీ ప్రేమ విషయం గురించి తెలుసా? ఆ అవును తెలుసు సుబ్బారావు గారు. వారిద్దరికీ రమ్య అంటే చాలా ఇష్టం. రమ్యను తన ఇంటికి కోడలుగా చేసుకోవాలని మా అమ్మ ఎంతో ఆశిస్తుంది. ఓహో, పరిచయాలు కూడా అయిపోయినాయి అన్నమాట. అయితే చెప్పు, ఈరోజు మీ అమ్మా నాన్నలు నీతో పాటు ఎందుకు రాలేదో? అదే సార్, ముందు మీరు ఏమంటారో ఒక మాట కనుక్కొని ఆ తర్వాత నా తల్లిదండ్రుల్ని తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అందుకే వాళ్ళని ఇప్పుడు తీసుకురాలేదు. ఆహా, అయితే ఇప్పుడు నేను చెప్పిన నిర్ణయం నువ్వు అంగీకరిస్తావా, లేకపోతే మీ అమ్మా నాన్నలు కూడా రావాలా? అయ్యో, నేను వాళ్ళని చాలా గౌరవిస్తాను. అలాగే వాళ్ళు కూడా నా మాటకి చాలా గౌరవిస్తారు. కాబట్టి మీరు నాతో చెప్పినా వాళ్ళతో చెప్పినా ఒకటే అండి. నీకు వ్యసనాలు లాంటివి ఏమైనా ఉన్నాయా? అబ్బెబ్బే, అవేమీ లేదండి. నేను టీ టోట్లర్ కూడా. టీ టోట్లరా అంటే ఏంటి? అయ్యో మామయ్య గారు, ఏంటి వరుసలు కలిపేస్తున్నావు? సరే అండి, టీ టోట్లర్ అంటే కనీసం టీ కూడా తాగను అని అర్థం. అయితే బీర్లవి తాగుతావనుకుంటా. చీచీ, ఊరుకోండి సుబ్బారావు గారు, నాకు అలాంటి అలవాట్లేమీ లేవు. సరే అబ్బాయి, నువ్వైతే నాకు నచ్చలేదు. అయ్యో, అదేంటండి అలా అంటారు? చెప్పనీవయ్యా, నీకు కొంచెం ఆతృత ఎక్కువ అనుకుంటా. అదేం లేదండి.
కానీ మా అమ్మాయి నిన్ను ఇష్టపడింది కాబట్టి మా అమ్మాయి సంతోషం కోసం మేము నిన్ను ఒప్పుకుంటున్నాం
అని సుబ్బారావు అనగానే సూర్యమొహం వెయ్యి కాంతల దీపాల్లాగా వెలిగిపోయింది.
కానీ ఒక కండిషన్ మీద. ఏంటండి అది? నువ్వు ఇల్లరికం ఉండాలి. అది కూడా పెళ్ళైన తర్వాత కాదు, పెళ్ళికి ముందే. నిన్ను టెస్ట్ డ్రైవ్ చేయాలి. అంటే నిన్ను కొన్ని రోజులు మా ఇంట్లో ఉంచుకొని నీ విధి విధానాలన్నీ గమనించి నువ్వు మా కూతురికి కరెక్ట్ అనిపిస్తేనే పెళ్ళికి ఫిక్స్ అవుతాం. నువ్వు గనక కరెక్ట్ కాదు అనిపిస్తే ఆ రోజే నువ్వు మా కూతుర్ని మర్చిపోవాలి
అని సుబ్బారావు కండిషన్ పెట్టేసరికి సూర్యకి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటాడు.
ఏంటి సూర్య, కండిషన్ వినగానే దిమ్మ తిరిగిపోయినట్టుంది. మా అమ్మాయి మీద ప్రేమ కూడా పోయినట్టుంది. నీ ప్రేమ విలువ ఇంతేనా? చిన్న కండిషన్ పెడితేనే మూగపోయిందే
అని సుబ్బారావు హేళనగా మాట్లాడుతుంటే సూర్య ఇలా అంటాడు.
అయ్యో అదేం లేదండి, నాకు ఈ కండిషన్ ఇష్టమే. మరి మీ తల్లిదండ్రులకు? ఇందాకే చెప్పాను కదండి, వారి మాట నాకెంత గౌరవమో నా మాట అన్నా వారికి అంతే గౌరవం. వారికి నేను చెబుతాను. సరే, నీ ఇష్టం. రేపటి నుంచే మా ఇంటికి వచ్చేయ్, నీ పరీక్ష ప్రారంభం అవుతుంది
ఇక ఆ రోజు సాయంత్రం అవుతుంది. రమ్య సూర్య కాల్ చేస్తుంది. ఇలా మాట్లాడుతుంది.
హలో, చెప్పు రమ్య.
సూర్య, ఏం చేస్తున్నావు?
రేపు మా అత్తగారి వాళ్ళ ఇంటికి రావాలి కదా, అందుకే నా సామాన్లన్నీ సర్దుకుంటున్నాను.
I'm so sorry Surya.
ఎందుకు రమ్య అలా అంటున్నావు?
నా వల్లే కదా నీకు ఇలా అవుతుంది. మా నాన్న పెట్టిన కండిషన్ వల్ల మీ పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. నీకు చాలా చిన్నతనంగా ఉంటుంది. I'm feeling so guilty.
చాచా, ఇందులో నీ తప్పేముంది రమ్య? ఏ ఆడపిల్ల తండ్రైనా ఇలాగే ఆలోచిస్తాడు. అందులోనూ మీ నాన్నకి మీరంటే చాలా ఇష్టం. మీ నాన్న అలా మాట్లాడడంలో తప్పేముంది? ఈవెన్ మీ నాన్న స్థానంలో నేనున్నా అలాగే చేసేవాణ్ణి.
అందుకే సూర్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you.
Love you too Ramya. రేపు మీ ఇంట్లో కలుద్దాం. త్వరగా పడుకో.
సరే Surya, good night.
Okay Ramya, good night.
ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. తెల్లవారవుతుంది. సూర్య తన సామాన్లన్నీ తీసుకొని రమ్య వాళ్ళింటికి వస్తాడు. అప్పుడే తన ఎదురు రమ్య చెల్లి అయిన హిమ వస్తుంది. ఇలా అంటుంది. ఓయ్ ఓయ్, ఎవరివయ్యా నువ్వు? సరాసరి ఇంట్లోకి వచ్చేస్తున్నావు?
అయినా నువ్వెవరు అడగటానికి? నేను ఇంటి అల్లుణ్ణి.
ఓహో, అయితే నువ్వేనా టెస్ట్ రైడ్కి వచ్చిన అల్లుడివి?
ఏంటి టెస్ట్ రైడా అంటే?
అదే, ఏదైనా బండి కొనే ముందు అది ఎలా పనిచేస్తుందా అని టెస్ట్ డ్రైవ్ చేస్తాం కదా, అలాగే మా అక్కకి నువ్వు కరెక్టా కాదా అని నిన్ను కూడా టెస్ట్ డ్రైవ్ చేస్తున్నామన్నమాట.
అంటే నన్ను కార్తో పోలుస్తున్నారా?
హలో, మీరంత రేంజ్లో ఊహించుకోకండి.
ఇంతకెవరమ్మా నువ్వు?
నేను రమ్యక్క చెల్లెల్ని.
ఓహో, అయితే నువ్వు నా మరదలు అన్నమాట.
హలో, అంత సీన్ లేదు. నువ్వు టెస్టులన్నీ పాస్ అయ్యి మా అక్కతో నీకు పెళ్లి జరిగితేనే నేను నీకు మరదలవుతా.
మరి ఇప్పుడేమవుతావు?
మేము నీకు ఓనర్స్, నువ్వు మాకు సర్వెంట్వి.
అబ్బో, బాగానే ఎక్స్ట్రాలున్నాయి. అయినా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి గాని మీ అక్క కన్నా నువ్వే చాలా అందంగా ఉన్నావు.
అవునా? అయితే నన్నే పెళ్లి చేసుకోవచ్చుగా
వామో, మీ అక్క చంపేస్తుంది
అని చెప్పి సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు హిమ తన మనసులో ఇలా అనుకుంటుంది, పర్వాలేదు, తమాషా మనిషే కానీ మంచి వ్యక్తిలానే ఉన్నాడు. చూడాలి మా నాన్న దగ్గర ఎన్ని మార్కులు కొట్టేస్తాడో. సూర్య ఇంట్లోకి వెళ్ళగానే రమ్య కనిపిస్తుంది. రమ్యతో మాట్లాడదామనుకునేసరికి రమ్య తండ్రి అయిన సుబ్బారావు అక్కడికి వస్తాడు.
ఏంటి బాబు పొద్దు పొద్దున్నే వచ్చావు? మీరే కదండి రామన్నారు. సరే గాని బాబు, ఈరోజు మీ అత్తకు ఆరోగ్యం ఏం బాగోలేదు, కొంచెం వెళ్ళి కిచెన్లో పని అది ఓ చూపు చూసే బాబు. ఆ అలాగేనండి. ఇదిగో చూపు చూడమన్నానని అక్కడికి వెళ్ళి చూసి వచ్చేయటం కాదు, అక్కడ ఉన్న అంట్లు అన్నీ తోమేసి శుభ్రంగా తుడిచి అరమరలో సర్దేసి వంట చేసేసి మాకు టిఫిన్లు కాఫీలు టీలు పెట్టేసి బట్టలన్నీ శుభ్రంగా ఉతికేసి ఇల్లు ఊడ్చి శుభ్రంగా మాప్ పెట్టే బాబు. అసలుకే మాకు శుభ్రంగా లేకపోతే చెడ్డ చిరాకు
ఆ మాట విన్న సూర్య నోరెళ్ళబెడతాడు.
ఇదిగో బాబు, నీకు రెండో ఆప్షన్ కూడా ఉంది. ఇవన్నీ చేయలేనురా బాబు అనుకుంటే ఇప్పుడే మా అమ్మాయిని వదిలేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. అయ్యో, అంత మాట ఎందుకులేండి, నేను చేస్తానుగా, మీరు అలా చూస్తూ ఉండండి, ఇది నాకు చిటికలో పని. సరే చూస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళు బాబు
అని చెప్పి సూర్య కిచెన్లో ఉన్న పని మొత్తం చేసేస్తాడు. అలాగే అందరికీ వంట కూడా ప్రిపేర్ చేస్తాడు. టీలు, కాఫీలు, టిఫిన్లు అన్నీ రెడీ చేస్తాడు. ఇల్లు ఊడ్చి తుడిచేస్తాడు. అన్ని పనులు చేసిన తర్వాత రమ్య తండ్రి అయిన సుబ్బారావుకి టీ తీసుకొని వెళ్తాడు.
ఇదిగోండి టీ తీసుకోండి. అబ్బో పర్లేదే, నేను అనుకున్న దానికన్నా చాలా త్వరగానే చేశావు. ఇప్పుడు టీ ఎలా ఉందో చూస్తా. మీరు ఆలోచించకుండా తాగండి, మీకు షుగర్ ఉందన్న విషయం నాకు తెలుసు, అందుకే టీలో షుగర్ తగ్గించి వేశాను. పర్వాలేదు, కొద్దిసేపటికి చాలా విషయాలే తెలుసుకున్నావు, కానీ నీ కుప్పిగంతులు నా ముందు కాదు. సరే టిఫిన్ వడ్డిస్తాను రండి.
అందరూ టిఫిన్ చేస్తారు. అందరికీ టిఫిన్ చాలా నచ్చుతుంది. అప్పుడు రమ్య చెల్లి అయిన హిమ ఇలా అంటుంది, వావ్, ఈరోజు టిఫిన్ ఎవరు చేశారు? చాలా బాగుంది. అప్పుడు రమ్య ఇలా అంటుంది, ఇంకెవరు, సూర్యనే చేశాడు. ఆహా, పర్లేదు బావగారు, మీకు వంట కూడా బానే వచ్చు. మా అక్క చాలా అదృష్టవంతురాలు. అది విన్న సుబ్బారావు ఇలా అంటాడు,
వంటొక్కటొస్తే సరిపోతుందా? ముందు ముందుంది బుసల పండగ.
అది విన్న సూర్య అన్నిటికీ సిద్ధమే అన్నట్టు ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. ఆ రోజు రాత్రి అందరూ పడుకుంటారు. తెల్లవారు ఐదవుతుంది.
ఏమయ్యా సూర్య, లే లే. అబ్బా ఏంటమ్మా అప్పుడే లేపేస్తున్నావు, ఇంకొంచెంసేపు పడుకుంటాను. ఏయ్ సూర్య, ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటున్నావా? లే, తెల్లవారుజామున ఐదవుతుంది, ఎప్పుడు లెగుస్తావు?
అలా సుబ్బారావు గంభీరంగా అరిచేసరికి సూర్యకి తన ఇంట్లో లేనన్న సంగతి గుర్తుకొచ్చి లెగుస్తాడు.
ఏంటండి ఇంత పొద్దున్నే లేపేశారు? టైం తెల్లవారుజామున ఐదే కదా అవుతుంది. అబ్బాయ్, మీ ఇంట్లో లాగా ఎప్పుడు పడితే అప్పుడు లెగిస్తే కుదరదు. ఇక్కడ ఐదు గంటలకే లేచి కల్లాపు జల్లాలి, ముగ్గులు పెట్టాలి. ఏంటి, నేను కల్లాపు జల్లి ముగ్గులు పెట్టాలా? ఏం చెయ్యవా? చెయ్యకపోతే సంతోషంగా నువ్వు మా కూతుర్ని వదిలేసి మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు.
ఆ మాట వినగానే సూర్య ఇంక చేసేదేమీ లేక వెళ్ళి కల్లాపు జల్లి ముగ్గు పెడుతూ ఉంటాడు. అప్పుడు పక్కింట్లో ఉంటున్న సాంబడు సూర్యను గమనిస్తాడు. సుబ్బారావు దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు.
సుబ్బారావు, పొద్దున మీ ఇంటి ముందు ఒకతను ముగ్గులు పెడుతున్నాడు, అతనెవరు? ఓ అతనా, అతను అతను
పక్కింట ఆయన అడిగిన మాటలకి సుబ్బారావుకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక నసుకుతూ ఉంటాడు. అప్పుడు పక్కింట్లో ఉండే సాంబడు తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఏంటి ఇంతలా నసుకుతున్నాడు అంటే ఏదో తేడానే, అదేంటో కనుక్కోవాల్సిందే. ఏంటి సుబ్బారావు అంతలా నసుకుతున్నావు? పొద్దున మీ ఇంటి ముందు ముగ్గు వేసిన అతను ఎవరో నీకు తెలీదా? అది అతను మా ఇంట్లో పనిచేసే వ్యక్తి.
ఆ మాట విన్న సూర్య తనను పనిచేసే వ్యక్తి అని అవమానించినా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా చాటుగా గమనిస్తూ ఉంటుంది రమ్య. రమ్య తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సూర్య అక్కడికి వస్తాడు.
ఏమైంది రమ్య, ఎందుకలా బాధపడుతున్నావు?
నన్ను క్షమించు సూర్య, నా వల్లే నీకు ఈరోజు ఆ అవమానం జరిగింది. ఈ పరీక్షలు అవి ఏమీ నీకు అవసరం లేదు.
మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
అలా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎప్పుడో చేసుకునేవాళ్ళం. కానీ మనకు పెళ్ళయిన తర్వాత మనకంటూ ఒక కుటుంబం అవసరం. మీ అమ్మా నాన్నలు నిన్ను చాలా ప్రేమగా పెంచారు. వారిని అలా బాధ పెట్టడం భావ్యం కాదు. ఎంత కష్టమైనా సరే, ఎన్ని అవమానాలు పడినా సరే నిన్ను నాదాని చేసుకుంటాను. పెద్దలను కాదని చేసుకోవడం భావ్యం కాదు
అని రమ్యకు సర్ది చెప్తూ ఉంటాడు. ఇదంతా రమ్య తండ్రి అయిన సుబ్బారావు గమనిస్తాడు. తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఆ ఇదేంటి, ఈ అబ్బాయి నిజంగానే చాలా మంచి కుర్రాడు. తన బుద్ధి తన గుణం కొద్దిగా మంచిగానే ఉన్నాడు. కానీ అన్ని గుణగణాలు పరీక్షించాకే నా కూతురు రమ్యను తనకిచ్చి పెళ్లి చేస్తాను
అని తన మనసులో అనుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత సూర్యను పిలుస్తాడు.
పిలిచారంట, ఏంటండి? అదే మీ అత్తగారు ఏవో కొన్ని సరుకులు చెబుతారు, అవన్నీ తీసుకురా. సరేనండి. ఇదిగో బాబు, సరుకులు ఉత్తగానే తీసుకొస్తే అందులో నీ స్పెషాలిటీ ఏముంది? అందుకే దీన్ని కూడా ఒక కండిషన్ పెట్టాను. మళ్ళీ కండిషనా? ఏంటండి? అవును మరి, ఈ సుబ్బారావు కూతుర్ని చేసుకోవాలంటే ఆ మాత్రం కండిషన్స్ పూర్తి చేయాలి. సరే చెప్పండి. మీ అత్తగారు కొన్ని సరుకుల లిస్ట్ ఇస్తుంది. నీకు నేను కేవలం పావుగంట మాత్రమే టైం ఇస్తాను. అంతలోగా ఆ సరుకులన్నీ కొని తీసుకురావాలి. దానికన్నా ఒక్క నిమిషం లేట్ అయినా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదేంటండి, ఇక్కడి నుండి బజారుకు వెళ్ళడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. అలాంటిది పదిహేను నిమిషాల్లో ఈ సరుకులన్నీ ఎలా కొనాలి? అవన్నీ నాకు తెలియదు బాబు. పదిహేను నిమిషాల్లో నీవు ఈ సరుకులన్నీ తీసుకొని రావాలి. లేదంటే నువ్వు మేం పెట్టే టాస్క్లో ఫెయిల్ అవుతావు. ఇక నువ్వు మా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు.
ఆ మాట వినగానే ఇక చేసేదేమీ లేక సూర్య సరే అంటాడు. తన గదిలోకి వెళ్ళి మొత్తం అన్ని సరుకులు ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తాడు. అవి కేవలం పది నిమిషాల్లోనే డెలివరీ అవుతుంది. అది చూసి సుబ్బారావు నిజంగానే షాక్ అవుతాడు. అత్తగారైన కాంతమ్మ కూడా చాలా ఇంప్రెస్ అవుతుంది. అరేవా, ఇంత తొందరగా సరుకులు నేనెప్పుడు కొనలేదు. ఇదంతా నువ్వు ఎలా చేసావు అబ్బాయి?
ఇదంతా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అత్తయ్య. మీకు కూడా ఇది నేర్పిస్తాను, సహాయపడుతుంది.
ఆ పని చేయి బాబు, రోజు బజార్కి తిరగలేక చస్తున్నాను.
అలాగే అత్తయ్య గారు.
బాబు, నా ఓటు నీకే.
పర్వాలేదు, నీకు తెలివి బానే ఉంది. అప్పుడే అయిపోయిందనుకోకు.
ఆ మాట విన్న సూర్య మళ్ళీ అదే విధంగా దేనికైనా సిద్ధమే అన్నట్టు ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. ఇలా చీటికి మాటికి పనులు చెబుతూ అందరి ముందు సూర్యను అవమానిస్తూ సుబ్బారావు సూర్యను చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయినప్పటికీ సూర్య ఏమాత్రం బాధపడకుండా సుబ్బారావు చెప్పిన వాటన్నిటినీ ఒప్పుకొని ప్రతి పని చేసేవాడు. ఒకరోజు హిమ రమ్య గదిలోకి వెళ్తుంది. ఇలా అంటుంది, అక్క, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. ఎందుకే? ఎందుకంటావేంటక్క, మన నాన్న బావని ఎంత కష్టపెట్టినా నీ మీద ఉన్న ప్రేమ వల్ల బావ అవన్నీ భరించి నీ కోసం ఈ ఇంట్లో ఉంటున్నాడు. మరి నువ్వు అదృష్టవంతురాలివే కదా. ఇలాంటి ప్రేమించే భర్త నీకు దొరకడం నిజంగా నీ అదృష్టం. అవును హిమ, నేను నిజంగా అదృష్టవంతురాలనే. ఇలాంటి వాడు నాకు భర్తగా వస్తుంటే అంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది. కానీ నాన్న సూర్యను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అదంతా నీకోసమే కదక్కా. నీకు తెలుసు కదా నాన్నకి మనమంటే ఎంత ఇష్టమో. అలాంటప్పుడు నిన్ను వేరొకటి చేతిలో పెట్టాలంటే నాన్నకి నమ్మకం కలగాలి కదా, నాన్న అంత ప్రేమగా నిన్ను చూసుకోగలడో లేదో అని. అవును హిమ, అది కూడా నిజమే. కానీ సూర్య ఎప్పటికైనా నావాడే అవుతాడు. అతను నాన్నకన్నా ప్రేమగా చూసుకుంటాడన్న నమ్మకం నాకుంది. ఆ విషయం నాన్న కూడా త్వరలోనే తెలుసుకుంటాడు. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు సుబ్బారావు ఇంకా కాంతమ్మ ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి ఇలా అయింది?
అవునే, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఆ బిజినెస్ కోసమే ఖర్చు పెట్టాను. కానీ ఇప్పుడు అది నష్టం వచ్చేలా ఉంది. అవతలి వాళ్ళు ఆ కాంట్రాక్ట్ మనకి ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. ఆ కాంట్రాక్ట్ మనకి రాకపోతే వర్కర్స్కి జీతం ఎలా ఇవ్వాలి? మన కంపెనీ మూతపడిపోతుంది.
అవునండి, మన కూతుర్ల కోసం దాచిపెట్టిన డబ్బంతా కన్స్ట్రక్షన్ కంపెనీ కోసమే పెట్టాం. ఇప్పుడు ఆ గవర్నమెంట్ కాంట్రాక్ట్ మనకి రాకపోతే చాలా నష్టపోతాం. వారి మాటలన్నీ చాటుగా విన్న సూర్య సుబ్బారావు వాళ్ళ కంపెనీ దగ్గరికి వెళ్ళి విషయమంతా కనుక్కొని ఆ సమస్యను పరిష్కరిస్తాడు. ఆ కాంట్రాక్టు సుబ్బారావు వాళ్ళకే వచ్చేలా చూస్తాడు. ఆ విషయం తెలుసుకున్న సుబ్బారావు సూర్యతో ఇలా అంటాడు.
నన్ను క్షమించు బాబు, నేను చాలా ఇబ్బంది పెట్టాను. నువ్వు చాలా మంచివాడివి. మా కూతురికి నువ్వే సరైన భర్తవు. మా కంపెనీ ప్రమాదంలో ఉన్నప్పుడు నువ్వే కాపాడావు. మా కూతురు కోసం ఇంట్లో వెట్టి చాకరీ చేశావు. అంతేకాదు, అందరి ముందు నిన్ను అవమానించేలా మాట్లాడినా కూడా సర్దుకుపోయావు. ఇంతకన్నా మంచి భర్తను నా కూతురికి నేను తీసుకురాలేను. నువ్వే మా ఇంటి అల్లుడు.
కాదు కాదు, మా ఇంటి కొడుకు. ఇక మీదట నువ్వే నా అల్లుడైనా కొడుకైనా.
అని సూర్య సుబ్బారావుతో అంటాడు. ఇక సూర్యకి రమ్యకి పెళ్లి జరుగుతుంది. ఇక వారందరూ చాలా ఆనందంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel.